Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ అండి. నా ఫ్రెండ్ చేసినటువంటి సాహసోపేతమైన కార్యం అంటాను. గోల్డ్ ప్రైజెస్ మళ్ళా పెరిగాయన్నమాట. ఇవాళ గోల్డ్ ప్రైజు ఏడు వేల తొంభై ఐదు రూపాయలు ఉందండి. Twenty two carats, twenty four వచ్చి ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది. సో సిల్వర్ కానీ దాదాపు హండ్రెడ్ దాటేసిందండి, వన్ నాట్ సిక్స్ అయితే ఉందన్నమాట. సో మనం ఈ పరిస్థితిలో గోల్డ్ కొనాలా అంటే ఒక్క పది అంటే ఒక గ్రామ్ కొనాలంటేనే దాదాపుగా ఏడు వేలు అయిపోతూ ఉంది. మనం ఒక పది గ్రాములు కొనాలా అంటే దాదాపు డెబ్బై వేలు. ఇదే ఒక గ్రాము లక్ష రూపాయలు దాకేటువంటి సారీ ఒక గ్రామ్ బంగారు పదివేలు దాకేటువంటి ఛాన్సెస్ అయితే ఉందంట అతి తొందరలోనే. రెండు వేల ఇరవై ఐదులో వెయ్యి అంటే పదివేలు వచ్చి ఒక గ్రామ్ బంగారు అయ్యేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉందని పాలక వర్గాలు అయితే అంటే తెలిసిన బోగట్ట అనమాట. గోల్డ్ షాప్లో అట్లా చెప్తా ఉంటే విన్నాను. సో మనకి ఎలక్షన్ ముందు వచ్చింది చూసారా, ఆ టైంలో కూడా దాపుదాపు ఏడు వేలు దాకా వచ్చిందనమాట ఒక గ్రామ్ గోల్డ్. మళ్ళీ తగ్గింది, అంటే ఎలక్షన్లు అయిపోయినాక తగ్గింది. అబ్బా ఇంకా తగ్గిపోయిందిలే, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు, ఆరు వేల నాలుగు వందలు, మళ్ళీ ఏడు వేల దాటేసింది అనమాట. సో ఇలానే ఉంటే మనకి ఎవ్రీ ఇయర్ అరౌండ్ ఒక్క గ్రామ్ మీద థౌజండ్ థౌజండ్ పెరుగుతా ఖచ్చితంగా ఒక గ్రామ్ గోల్డ్ అయితే పదివేలు అయితే అయి తీరుతుంది. పది గ్రాములు గోల్డ్ కొనాలంటే మనకు లక్ష రూపాయలు ఉండాలన్నమాట. సో ఈ పరిస్థితిలో నేను ఒక్కసారిగా ఒక పది సవర్ల బంగారు కొనాలని ప్లాన్ వేసుకున్నా. చేతిలో డబ్బులు లేదు, నేను గోల్డ్ కొనాలంటే ఏం చేయాలా అనేసి నా ఫ్రెండ్ అయితే ఆలోచించిందంట. తాను చేసినటువంటి సాహసోపేతమైనటువంటి ఆ యొక్క పనిని మీతో వీడియోలో షేర్ చేస్తాను చూడండి. తనైతే వాళ్ళ పాప కోసమని అరౌండ్ ఒక డెబ్బై గ్రాముల గోల్డ్ అయితే కొనింది. కానీ తన చేతిలో యాభై వేల రూపాయలు మాత్రమే ఉందన్నమాట. యాభై వేలు తీసుకెళ్తే ఓహో అంటే ఒక్క సవర్ కన్నా తక్కువే బంగారు వస్తుంది. కానీ తను ఆల్మోస్ట్ వాళ్ళు ఏడున్నర సవర్ గోల్డ్ అయితే కొనేసింది. ఎలా చేసింది ఏంటనేది క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో తను చేసినటువంటి పని ఏంటి అంటే, తను రెగ్యులర్గా గోల్డ్ స్కీమ్స్ కట్టేదనమాట. గోల్డ్ చీట్స్ వేసేది, మామూలుగా హుండీ సేవింగ్స్, డిబ్బీ సేవింగ్స్ అలా చేసుకొని ఎవ్రీ మంత్ కానీ ఎవ్రీ త్రీ మంత్స్ కానీ ఒక గోల్డ్ కాయిన్ ఎంత అంటే ఒక అరగ్రాము, ముక్కాలు గ్రాము, ఒక గ్రాము అట్లయినా కూడా గోల్డ్ కాయిన్స్ తెచ్చుకుంటా ఉండింది. మంత్లీ వెళ్ళి గోల్డ్ చిట్టు వేస్తూ ఉండింది. తనతో పాటు తన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక షాప్లో నమ్మకంగా గోల్డ్ ఇప్పించడము, వాళ్ళకి ఏదైనా తక్కువ అమౌంట్ పడితే నమ్మకంగా మాట చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తిరిగి కట్టించడం, ఇలా చేసి నమ్మకాన్ని అయితే సంపాదించుకున్నదనమాట. తను చేసినటువంటి ఫస్ట్ స్టెప్. మనకి ఎక్కడైనా కూడా ఒక గోల్డ్ షాప్లో నమ్మకము, ఆచార్ కానీ, గోల్డ్ షాప్ కానీ, అప్రైజర్ కానీ ఇట్లాంటి వాళ్ళు నమ్మకమైన వాళ్ళు, నమ్మకం ఏర్పరచుకోవాలంటే రిపీటెడ్గా వెళ్తా సేవింగ్స్ అనేటివి చేస్తూ ఉండాలన్నమాట. సో అటు గోల్డ్ షాప్తో నమ్మకం ఏర్పరచుకున్నది.
ఇది ఎలక్షన్ మూమెంట్ ముందు జరిగినటువంటి విషయం అనమాట. ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఆరు వేల ఎనిమిది వందలు. ఖచ్చితంగా మనకి ఒక గ్రామ్ పదివేలు దాటేస్తుందని అయితే అందరూ అనుకుంటా ఉన్నారు. గోల్డ్ షాప్లో కూడా ఆ మాటే అన్నారు, తను నెల నెల వెళ్తుంది అన్నాను కదా. సో ఆ టైంలో తను ఆలోచించింది, ఇన్ కేసు నేను గోల్డ్ కొని గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టినా అంత ఇంట్రెస్ట్ అయితే కాదు కదా అని అయితే ఆలోచించింది. కాకపోతే కొంచెం భయపడ్డదనమాట, ఎలా ఏమి అట్లా అనేసి. కొనేస్తే పాపకు ఒక సెట్ గోల్డ్ నెక్లెస్ కొని పెట్టేద్దాం అంటే నెక్కుకి లంగారం రెండు వచ్చేట్టు కొనియాలా, ఆ రెండు ఒక ఏడు ఎనిమిది సవర్లలో వచ్చేసి సరిపోద్ది కదా అనేది తను ఆలోచించింది. సో తను ఎలా ప్లాన్ చేసుకున్నది అంటే గోల్డ్ షాప్ అతనితో మాట్లాడిందనమాట. నేను జ్యువెలరీ సెలెక్ట్ చేసుకుంటా, నేను ఇంత అమౌంట్ అయితే కడతా, నాకు గోల్డ్ ఇచ్చావు అంటే నేను దాన్ని తీసుకెళ్ళి బయట ప్లెడ్జ్ పెట్టేసి నీ అమౌంట్ నీకు క్లియర్ చేసేస్తాను, నమ్మకం ఉంటే ఇవ్వండి అన్నది. ఆల్మోస్ట్ ఆలు ఏడున్నర సవర్ బంగారం అంటే నాలుగు లక్షల రూపాయల క్యాష్ అనమాట. తనేమో యాభై వేలు ఇస్తానన్నది, మూడున్నర లక్ష నమ్మి గోల్డ్ షాప్ వాళ్ళైనా ఇస్తారా? కాకపోతే ఆమె మీద నమ్మకంతో వాళ్ళైతే ఇచ్చారు. సో తను ఏం చేసిందంటే యాభై వేలు డబ్బులు కట్టేసి బ్యాంక్లో వెళ్ళి కనుక్కున్నది గ్రామ్కి ఎంత ఇస్తారు. అప్పట్లో వచ్చి తిను ఆరు వేల ఎనిమిది వందల గోల్డ్ కొంటే వాళ్ళు ఐదు వేలే ఇచ్చారు. తిని బంగారు మాత్రమే ఆడ తీసుకెళ్ళి పెడితే మూడున్నర లక్ష కట్టలేంది కదా, యాభై లక్షలు తను కట్టేసిన. సో తను ఏం చేసిందంటే, తనకు ఆల్రెడీ నేను చెప్పాను కదా గోల్డ్ స్కీమ్స్ కడుతుంది, గోల్డ్ కాయిన్స్ చిన్న చిన్న రూపులు కడ్డీలు ఇట్లాంటివి కొనిపెట్టుకుంటుంది అని. సో వీటినన్నిటిని తన దగ్గర ఉన్నటువంటి పాత బంగారు మార్చడానికి ఇష్టం లేనటువంటి కొంచెం బంగారుని ఎగేసి ఆ గోల్డ్తో కలిపి తను తీసుకెళ్ళి తాకట్టు పెట్టి తీసుకొచ్చి గోల్డ్కి అయితే కట్టేసింది. సో అక్కడ అప్పు క్లియర్. ఇక్కడ మూడున్నర లక్ష నెలకి దాదాపు ఎంత తక్కువ అయినా కూడా సెవెంటీ ఫోర్ పైస్ ఇంట్రెస్ట్ పడతా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ రెండున్నర వెయ్యి నెలకి ఇంట్రెస్ట్ అయితే అవుతుందన్నమాట. అబ్బా నెలకి రెండున్నర వెయ్యి ఇంట్రెస్టా? ఆల్మోస్ట్ ఆల్ మనము దాదాపు two hundred and fifty milligrams gold కొనుక్కోవచ్చు కదా అని అయితే అనిపిస్తుంది అంటారు కూడా. కానీ అప్పుడు గోల్డ్ ప్రైస్ తగ్గినాక తన్ని క్రిటిసైజ్ చేశారనమాట. మళ్ళీ ఇప్పుడు పెరిగిపోయింది కదా. కానీ తను ఏం చేసిందంటే గోల్డ్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఆ రెండున్నర వెయ్యిను ప్లస్ తన దగ్గర ఉండేటువంటి అమౌంట్ కొంచెం కొంచెం కడతా ఉండింది. తను ఫాలో అయ్యేటువంటి సెంటిమెంటల్ టిప్స్ ఏంటంటే ప్రతి మంగళవారం తీసుకెళ్ళి అప్పు కట్టడం, గోల్డ్కైనా కూడా కట్టడం అనమాట. ఇంకొకటి ఎవ్రీ మంత్ హస్త నక్షత్రం వచ్చే రోజు కూడా తీసుకెళ్ళి గోల్డ్కి కట్టేది. సో ఆ రోజు కడితే ఏం తొందరగా ఇడిపించుకుంటారు అనేసి ఒక నమ్మకం అనమాట. సో ఎంత వీలైతే అంత, ఎంత కుదిరితే అంత దాన్ని తీసుకెళ్ళి కడతా ఉండింది. బై లక్కీగా ఏం జరిగిందంటే తన డ్వాక్రా గ్రూప్లో ఏమో ఉంది, దాంట్లో వచ్చి లోన్ వచ్చింది. తన వంతు రెండు లక్షలు వచ్చిందనమాట. మూడున్నర లక్ష అప్పు కదా తంది. గోల్డ్ అంటే తాకట్టు పెట్టారు కదా బ్యాంక్లో, బ్యాంక్ వాళ్ళు ఏమన్నారంటే మొత్తం కడితే తప్ప మేము గోల్డ్ ఇవ్వము అన్నారు. ఇక్కడ పెద్ద ట్విస్టే ఏర్పడ్డది. మొత్తం కట్టి గోల్డ్ ఇడిపించుకోవాలంటే ఇంకొక ఒకటిన్నర లక్ష ఉండాలి కదా. పోనీ తను కడతా వచ్చింది ఓ పదివేలు ఇరవై వేలు కానీ తగ్గినా మిగిలిన ఒక లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు కావాల్సి వస్తుంది కదా. ఇప్పుడు తను ఏం చేసిందంటే ఒక స్టెప్ వేసింది. తన గ్రూప్లో ఉండేటువంటి ఇంకొక మెంబర్, తన రిలేటివ్, బంధువు ఎవరో ఒకరిని రిక్వెస్ట్ చేసిందనమాట. ఒక టూ డేస్కి ఇవ్వు, నేను ఆడ నుంచి ఇడిపించి ఇక్కడ పెట్టి, అంటే మళ్ళీ గోల్డ్ ఇడిపించేసి కొంచెం గోల్డ్ పెట్టి నీ డబ్బులు నీకు ఇస్తాను అని వాళ్ళ ఫ్రెండ్స్కి నచ్చ చెప్పుకొని తన అమౌంట్ తీసుకొని మొత్తం కట్టేసి విడిపించేసింది. ఒక్కసారిగా తను చేసిన తప్పేంద్రంటే, గోల్డ్ తీసుకున్నది తాకట్టు పెట్టింది బాగానే ఉంది, మొత్తం మూడున్నర లక్షలు ఒక దగ్గర పెట్టడం అనేది రాంగ్ స్టెప్పు. ఏమంటే ఒకప్పట్లో మనం ఎంత కడితే అంత అమౌ గోల్డ్ మనకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే ఆర్బీఐ రూల్స్ అనేసారని గోల్డ్ తిరిగి ఇవ్వడం మానేశారంట, మొత్తం కట్టంది ఇవ్వరంట. సో తను ఇప్పుడు ఏం చేసిందంటే తెలివిగా అక్కడి నుంచి ఇడిపించుకొని వచ్చేసిందా, తను రెండు లక్షల నగలు పక్కన తీసుకొని రిమైనింగ్ లక్ష ఇరవై లక్ష ముప్పై కట్టాల్సిన దాన్ని రెండు పార్ట్లు చేసింది. అంటే అరవై వేలు యాభై వేలు, అరవై వేలు డెబ్బై వేలు అట్లా రెండు పార్ట్స్గా డివైడ్ చేసి స్ప్లిట్ చేసి గోల్డ్ని విడివిడిగా పెట్టిందనమాట. ఎందుకంటే ప్రతి నెల తను తీసుకెళ్ళి కొంత కొంత గోల్డ్కి డబ్బులు కట్టడం తనకు అలవాటు. ఇందులో ఒకదాన్ని పూర్తిగా కట్టి ఇడిపించేసినాక ఇంకొకటి ఇడిపించుకోవచ్చు కదా. సో ఆ విధంగా తను స్ప్లిట్ చేసి గోల్డ్ని రిమైనింగ్ కట్టాల్సిందని తాకట్టు పెట్టి తను ఎవరి దగ్గర అయితే తీసుకున్నదో వాళ్ళకి ఇచ్చేసింది. ఇప్పుడు ఏం చేసిందంటే స్ప్లిట్ చేసినటువంటి గోల్డ్కి ఒక నెలలో అంటే కంప్లీట్గా ఒక సిక్స్ మంత్స్లో ఒక దాన్ని ఇడిపించుకునేట్టు ప్లాన్ చేసి రిమైనింగ్ సిక్స్ మంత్స్లో ఇంకో దాన్ని ఇడిపించుకునేందుకు ప్లాన్ చేసి తీసుకున్నది. కాకపోతే తనకి అంతో ఎంతో ఇన్కమ్ సోర్సెస్ ఉంది, ఎవరికైనా సంపాదించుకునేటువంటి వెసులుబాటు ఉంది, ఒక్కసారిగా బల్కీ అమౌంట్ మా దగ్గర నిలవదు అనుకునేవాళ్ళు, చేతిలో మేము రూపాయి కూడా మిగలబెట్టుకోలేకుండా ఉన్నాము అనుకునేవాళ్ళు ఇలానే కొనాలని కాదు, కానీ మన దగ్గర ఉండేటువంటి సోర్సెస్ మనం వాడకుండా పెట్టుకునేటువంటి సెంటిమెంటల్గా ఉండేటువంటి ఓల్డ్ గోల్డ్ని తీసుకెళ్ళి ఇలా తాకట్టు పెట్టినా కూడా దాంతో టూ త్రీ గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు. మనకి ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ కన్నా ఇంకా గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది అంటున్నారు, ఖచ్చితంగా పెరుగుతూనే ఉందండి. ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉన్నాము. నేను అరౌండ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్కి గమనిస్తున్నాను, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఇప్పుడు ఏడు వేలు ఉంది. నెక్స్ట్ ఇయర్ ఎనిమిది వేలు కావచ్చు, పదివేలు కూడా కావచ్చు అనమాట. గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతూనే ఉంటుంది, తగ్గేదానికి ఓహో అంటే నిన్నైతే ఒక్క రూపాయి తగ్గిందండి. సో వందల్లో తగ్గుతుంది, పెరిగేటప్పుడు వేలల్లో పెరుగుతుంది. కాబట్టి గోల్డ్ కొనాలా, ఇన్ ఫ్యూచర్లో నా బిడ్డలకు అవసరం లేదా నాకే అవసరము, నేను ఇప్పుడే గోల్డ్ కొనుక్కోవాలా, లేదా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పెరుగుతుంది అనుకుంటున్నారు ఇప్పుడే కొనాలా అంటే మన దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ ఓల్డ్ గోల్డ్ ఏదన్నా ఉంటే దాన్ని తాకట్టు పెట్టుకొని కొనుక్కోవడం అనమాట. కుదిరితే తాకట్టు పెట్టుకోండి, లేని పక్షంలో మన దగ్గర ఈ క్రెడిట్ కార్డ్స్ లాంటివి ఉన్నా కూడా టూ త్రీ గ్రామ్స్ కొనుక్కొని వడ్డీ లేకుండా ఫార్టీ డేస్లో తిరిగి కట్టేసుకునే వెసులుబాటు ఉందండి క్రెడిట్ కార్డ్ లాంటి వాటిలో. ఇంకోటి నేను చెప్పాను కదా, నమ్మకం అనమాట. మేము గోల్డ్ షాప్లో అప్పట్లో అలా చేసేటోళ్ళం. ఎలా అంటే కొంచెం కొంచెం అమౌంట్ కడితే ఒకరింత అప్పుకి గోల్డ్ తీసుకొచ్చుకునేసేటోళ్ళము, మళ్ళీ తిరిగి అప్పు కట్టేవాళ్ళం, దానికి వడ్డీ గట్రా కట్టేవాళ్ళం కాదు. ఇప్పుడు కూడా మా ఊర్లో అది రన్ అవుతా ఉంది. సో మీకు నమ్మకమైన షాపుల్లో వీలైతే ఇలా కూడా ప్రయత్నించండి. గోల్డ్ కొనుక్కోవాలని ఆశ ఉండాలా, గోల్డ్ ఉండాలి, at the same time income ఉండిందంటే ఖచ్చితంగా కొనిపెట్టుకోవచ్చండి. గోల్డ్ని ఉన్న పళంగా కొనాలా అంటే మాత్రము ఏదో ఒక టిప్ని అయితే ఫాలో అయిపోవచ్చు, వెంటనే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. నా ఫ్రెండ్ కొన్నటువంటి మెథడ్ అయితే అది. మీకు యూజ్ అయితే యూటిలైజ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇవ్వండి. తను చేసింది రైట్ ఆ రాంగా కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.